భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించే శారీస్ అంటే ఎంతో ఇష్టమని సినీనటి స్రవంతి అన్నారు. హైదరాబాద్ హెచ్ఐసిసిలో 19 నుండి 3 రోజుల పాటు జరగనున్న హై లైఫ్ ఫ్యాషన్ ఎగ్జిబిషన్ పోస్టర్ను మోడల్స్తో కలిసి ఆమె ఆవిష్కరించారు. దసరా, బతుకమ్మ పండుగలను పురస్కరించుకుని సరికొత్త కలెక్షన్స్ ను తీసుకువస్తున్నట్లు ఆమె తెలిపారు. దేశంలోని ప్రముఖ డిజైనర్లు తమ వస్త్ర ఉత్పత్తులను ఈ ఎగ్జిబిషన్లో ప్రదర్శించనున్నట్లు స్రవంతి వెల్లడించారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను శ్రవంతి చొక్కారపు. సో ఇవాళ హై లైఫ్ ఎగ్జిబిషన్ కర్టన్ రైజర్లో పాల్గొనడం జరిగింది. సో ఈ 19, 20, 21st సెప్టెంబర్న high life exhibition festive కలెక్షన్తో, సరికొత్త డిజైన్స్తో, ఆల్ ఓవర్ ఇండియా నుంచి 350+ డిజైనర్స్తో ఎగ్జిబిట్ చేయబోతున్నారు. ఫ్యాషన్ వేర్, పట్టు saris and jewellery, diamond jewellery, silver jewellery and precious jewellery and అలానే home decor items, accessories, footwear, ఇలా ఆడవాళ్ళకి సంబంధించి బోలెడన్ని ఉండబోతున్నాయి. సో స్పెషల్లీ బతుకమ్మ, దివాళీ, దసరా, ఇలా రానున్న రోజుల్లో బోల్డన్ని ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి సో ఆడవాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. ఈ 19, 20, 21st సెప్టెంబర్న హెచ్ఐసిసి నోవోటెల్కి వచ్చేసి మీకు నచ్చినవన్నీ హ్యాపీగా షాపింగ్ చేసుకోండి.